మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ V C Reddy, municipal councillor, Darsi, Prakasam జిల్లా.
జనసేన Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి Garikapati Venkat ఆధ్వర్యంలో నియోజకవర్గ పరిధిలోని ఐదు మండలాలకు చెందిన వారు భారీ సంఖ్యలో జనసేనలో చేరారు. Darsi పట్టణం అద్దంకి రోడ్లోని జనసేన కార్యాలయంలో నిర్వహించిన ఈ ప్రత్యేక కార్యక్రమంలో Darsi మండలం నుండి తొంభై కుటుంబాలు, తాళ్లూరు నుండి నూట యాభై, ముండ్లమూరు ఎనభై, దొనకొండ యాభై, కురిచేడు మండలం నుండి మరో నలభై కుటుంబాల వారు జనసేన కండువాలు కప్పుకున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, అలాగే ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డిల గెలుపు కోసం కృషి చేయాలని Garikapati Venkat ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
జనసేన బీజేపీ కూటమిలో భాగంగా స్టేట్ లెవెల్లో ఏదైతే మేనిఫెస్టో ఉందో అది డెఫినెట్ గా కూటమి అభ్యర్థిగా రేపు ఎవరైతే గెలుస్తారో అందరూ చేస్తా ఉంటారు. దానిలో భాగంగా మనం కూడా ఏదైతే కావాలంటే అది చేస్తాము. అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించి Garikapati Venkat గరికపాటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో కూడా మనం ఏదైతే చెప్పామో సాగునీటి కొరకు వాటర్ ట్యాంకులు, వాటర్ ప్లాంట్లు అవ్వచ్చు, ఇంజనీరింగ్ కాలేజీ విద్య అవ్వచ్చు, దానికి సంబంధించిన కంపెనీలు అవ్వచ్చు, వీటికి సంబంధించి ప్రభుత్వం వచ్చినా రాకపోయినా మనం జనసేన పార్టీ తరఫున మనం తరపున మనం చేసుకుంటూ వెళ్తానే ఉంటాం. ఉద్యోగాలకు సంబంధించి ఎవరికైనా హెల్ప్ చేయాల్సి వచ్చినా కానీ, ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ మన మనం ఎంతవరకు అయితే సాయం చేయగలమో గవర్నమెంట్తో సంబంధం లేకుండా కూడా నేను కంటిన్యూ చేసుకుంటూ వెళ్తాను. దానిలో భాగంగానే కళ్యాణ్ గారు వెళ్ళి ఇక్కడ వర్క్ చేయమని జనసేనకు చేయటం జరిగింది. మన పార్టీ ఆఫీస్ కానీ మన టీం కానీ మూడు వందల అరవై ఐదు రోజులు నెక్స్ట్ నాలుగు సంవత్సరాలు కూడా జనసేన పార్టీ బలపడాలనే ఉద్దేశంతో పనిచేస్తూ ఉంటాం. ఇక్కడ కూటమిలో దర్శిలో తెలు జనసేన ఎంత ఉందనేది అందరికి తెలిసింది. ఇప్పుడు మనకు టికెట్ వచ్చినా రాకపోయినా ఎంతమంది వస్తారో దాన్ని బట్టి అర్థమైపోయింది. కాబట్టి రేపు గవర్నమెంట్ రేపు ఎలక్షన్ అయిన తర్వాత కూడా ప్రతి ఊరిలో ఎవరైతే మన సానుభూతి పరులు ఉన్నారో వాళ్ళందరినీ మన కమిటీ ఆధ్వర్యంలో, సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా మన అంతకుముందు టీం ఎవరైతే మండల ప్రెసిడెంట్లు పనిచేస్తున్నారో ఊళ్ళల్లో కూడా మనం టీం వేసుకొని మనం పని చేస్తే గానీ మన నెంబర్స్ కనపడితేనే రేపు లోకల్ బాడీ ఎలక్షన్ లో మనం మనం కాంటెస్ట్ చేసి గెలుచుకునే బాధ్యత మనదన్నమాట. దానికి సంబంధించి నేను గరికపాటి వెంకట్గా జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఎక్కడున్నా మన పార్టీ కార్యక్రమాలు జరుపుతా దానికి సంబంధించి కొత్త వాళ్ళని జాయిన్ చేసుకుంటా ఉండి లోకల్ బాడీ ఎలక్షన్ల ధ్యేయంగా పనిచేద్దాం. ముందు ఇప్పుడు ఇప్పుడు రేపు ఎమ్మెల్యే గెలవాలి, మన కూటమి గెలవాలి అనేది ఫస్ట్ బాధ్యత. కూటమి ఎలక్షన్ అయిపోయిన తర్వాత నుంచి మనవాళ్ళు ఏ పార్టీలో ఉన్నా కూడా మనవాళ్ళు మనం తెచ్చుకొని జనసేన కన్నా కప్పటమే రోజు మనం అదే పనిగా ఎవరు గెలిచినా. ఎందుకంటే మన అభిమానులు ఇప్పుడు కొన్ని రోజులు ఆల్రెడీ వేరే పార్టీలో ఉండుండొచ్చు. రేపు గవర్నమెంట్ లోకి వచ్చిన తర్వాత జనసేన అనేది గవర్నమెంట్ లో భాగస్వామ్యం. కళ్యాణ్ గారు లేనిది ఈ రోజు గవర్నమెంట్ గెలిస్తే పరిస్థితి లేదు, మీకు అందరికీ తెలుసు. దీన్ని పాత్రికేయ మిత్రులు అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, అందరూ అంగీకరించేదే. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు కళ్యాణ్ గారు వచ్చి మానవతా దృక్పథంతో ఎవరు లేకపోయినా స్టేట్ బాగుండాలి, బాబు గారిని వాళ్ళు ఇట్లా అన్యాయంగా అరెస్ట్ చేశారు దాని మీద మాట ఇచ్చిన దాని మీద మాట మీద నిలబడ్డారు, తక్కువ సీట్లైనా కూడా. అదే విధంగా మనం కూడా సీటు వచ్చినా రాకపోయినా నిస్వార్థంగా కూటమి గెలవాలనే ఉద్దేశంతో వచ్చి మనం కూటమి గెలిపించడానికి పనిచేస్తా ఉన్నాం.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ దారం నాగవేణి సుబ్బారావు, మున్సిపల్ కౌన్సిలర్, Darsi.